హలో అండి, మీకోసం ఒక చక్కని కథ. నచ్చితే గనక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మహిమ వాళ్ళ స్నేహితురాళ్ళందరూ కూడా అప్పటి వరకు రెడీ అయ్యారు. వారి కాంతులు చిందే ముఖాలు అద్దంలో చూసుకుంటూ మురిసిపోతున్నారు. వాళ్ళు రెడీ అయ్యి ఫంక్షన్ అయ్యేంత వరకు బయటకు రాలేకపోయింది నీలిమ. నీలిమ మహిమ ఇద్దరూ కూడా ఒకేలాగా ఉంటారు. మహిమ తెల్లటి తెలుపు, ఎంతో అందంగా చందనపు బొమ్మలా కనిపిస్తూ ఉంటుంది. ఆమె కన్నా 5 నిమిషాలు లేటుగా పుట్టిన నీలిమ చూడటానికి అచ్చం మహిమలాగే ఉంటుంది. కానీ నలుపు వల్ల తనకు తానే ముభావంగా ఉంటుంది. తల్లిదండ్రులు అక్క ఎంత నచ్చ చెప్పినా కూడా నీలిమలో మార్పు రాలేదు. లోపలే ఉంటూ ఉండేది. బయట ప్రపంచంలోని విషయాన్ని పట్టించుకొని వారి మాటలతో బాధపడేది నీలిమ. తనను చూసి ఎవరూ ఇష్టపడరు, తనను ఎవరూ ప్రేమించరు అన్న ఆలోచన తంది. సమాజంలోని పరిస్థితులు చాలా వరకు అలాగే ఉన్నాయి. మరి మహిమకు ఆ విషయం బాధగా అనిపించినా తను చెప్పినా వినని నీలిమను ఏమీ అనలేకపోయేది. డాక్టర్ కోర్స్ చేసింది మహిమ. స్పెషల్ కోర్స్ కోసం ఇతర దేశాలు వెళుతుంది. అందుకే ఫ్రెండ్స్ అందరూ రావటంతో ఇంట్లో ఒక చిన్న పార్టీలాగా చేశారు. ఫ్రెండ్స్ అందరితో ఆనందంగా నవ్వుతూ ఉన్న మహిమను గమనించిన నీలిమ భగవంతుడి దగ్గరికి వెళ్ళి, నాకెందుకు ఇటువంటి రంగు పులుమా, నేనేం పాపం చేశాను, నలుగురిలో నన్ను చిన్నబుచ్చుతున్నావని బాధపడుతుంది. మరుసటి రోజు మహిమ స్టేట్స్కి వెళ్ళిపోయింది. రాజశేఖర్ గారు రజనీ దంపతులిద్దరూ కూడా నీలిమను మహిమతో కలిపి పంపించాలనుకున్నారు. అక్కడ ఏదైనా కోర్స్ చేసినట్టుంటుంది, కొత్త ప్రదేశంకి వెళ్తే తనలో మార్పు వస్తుందని తలచి ఆ విషయం నీలిమతో చెప్తే ససేమిరా వెళ్ళనంది. తల్లి ఉండబట్టలేక నీలిమ మౌనంగా లోపలికి వెళ్తుంటే, నీలిమ ఎందుకలా ఒంటరిగా ఉంటావు, చక్కగా మాట్లాడుతూ అందరిలో కలిసిపోవచ్చు కదా అని చెబుతున్న రజనీ వైపు చూసి, అందరూ బాగానే ఉంటారమ్మా, మీరందరూ కూడా తెలుపుగా ఉన్నారు కనుక నలుగురిలో కలిసి ఉంటే ఏం కాదు, కానీ నేను మీతో వస్తుంటే ఎగతాళిగా చూస్తున్నారంటున్న నీలిమను చూసి రజని ఇలా రా ఒకసారి అంటూ దగ్గర కూర్చోపెట్టుకుంది. రంగు ప్రధానం కానే కాదు నీలిమ, నువ్వెప్పుడు తెలుసుకుంటావో నాకు అర్థం కావడం లేదమ్మా. ఈ విషయాన్ని నువ్వు బాగా మనసులో పెట్టుకొని నీకు ఉన్న టాలెంట్ని పోగొట్టుకుంటున్నావు. మొన్న పరీక్షలు రాయడానికి వెళ్ళేటప్పుడు ఎవరో ఏదో అన్నారని వెనుతిరిగి వచ్చేస్తారా? నీ కెరీర్ నువ్వు పాడు చేసుకుంటున్నావమ్మా అంటున్న తల్లివైపు చూసి, పోనీలేమ్మా, నా కెరీర్ ఇలాగే ఉంటుంది, నేను చూసుకునే అద్దం కూడా నన్ను వెక్కిరిస్తున్నట్టుంటుందమ్మా అంటున్న కూతురు వైపు చూసి రాజశేఖరం గారు బాధపడ్డారు. కూతుర్ని దగ్గర కూర్చోపెట్టుకొని ఎన్నోసార్లు చెప్పి చూశారు. నీలిమలో ఆ నిరాశ మాత్రం పోవటం లేదు. ఎక్కువగా తనతో మాట్లాడి ఆమెను మరింత బాధ పెట్టడం తండ్రిగా రాజశేఖర్ గారికి ఇష్టం లేదు.
ఏం చేయాలో అని ఆలోచిస్తున్నాడు. ఆ రోజు వచ్చిన ఉత్తరం చదివి పక్కన పెట్టేసి తల పట్టుకున్నారు రాజశేఖర్ గారు. ఏమైందండి అంటున్న రజనీ మాటలకు అక్క దగ్గర నుండి ఉత్తరం వచ్చింది అంటూ గంభీరంగా చెప్పారు. రజనీ మాట్లాడుతూ, ఎప్పుడో మీ చిన్ననాడు ఎవరినో ఇష్టపడి వెళ్ళిపోయి పెళ్లి చేసుకుంది మీ అక్క అని మీరు అలా పట్టించుకోకుండా ఉండటం న్యాయం కాదండి. మీ అమ్మగారికి నాన్నగారికి ఇష్టం లేక మీరు కూడా దూరంగానే ఉన్నారు. అందరూ పెద్దలైపోయారు. వదిన గారు కూడా తోడు లేకుండా ఉన్నారు బిడ్డతో. మీరు కాస్త కనికరిస్తే తప్పేముంది? మీ ఫ్రెండ్ చెప్తూనే ఉన్నారు కదా మీ అక్కయ్య గారి గురించి, తెలుసుకోండి. ఇక మూర్ఖత్వాలు వదలండి దయచేసి అని చెప్పిన భార్య మాటలు విని రాజశేఖర్ వెంటనే వాళ్ళ అక్క దగ్గరకు బయలుదేరారు. అక్క శ్యామలను చూడగానే బాధ కలిగింది రాజశేఖర్ గారికి. తమ్ముడు వస్తావనుకోలేదురా అంటున్న అక్కను చూసి, నిజంగానే వచ్చేవాణ్ణి కాదేమో అక్క, ఊరుకోలేదు రజని. మిమ్మల్ని వెంట పెట్టుకుని తీసుకురమ్మంది అని చెప్పాడు రాజశేఖర్. మనసు విప్పి మాట్లాడుకున్నారు. 15 సంవత్సరాలు పెద్దదైన తన అక్క దగ్గరే తనకు బాగా అలవాటు. నిజానికి చిన్నప్పుడు అక్క ఎవరినో పెళ్లి చేసుకుని వెళ్ళటంతో వారి బంధాలు తెగిపోయాయి. ఇంట్లో తల్లిదండ్రుల మాట వల్ల మౌనంగా ఉండిపోయాడు. అక్క విషయంలో ఏ విషయాలు ఏమీ పట్టించుకోలేదు. నీరజ్, మీ మామయ్య వచ్చాడు చూడు అంటూ పిలవడమే అప్పుడే వచ్చిన నీరజ్ లోపలికి వచ్చాడు. ముమ్మూర్తులా తనలా ఉన్న మేనల్లుని చూసి ఆశ్చర్యపోయాడు రాజశేఖర్ గారు. మేనమామను చూసి మేనల్లుడు అలాగే చిత్రపోయాడు. వీడిలో నిన్ను చూసుకొని నేను ఆనందం పడేదాన్ని తమ్ముడు అని చెబుతున్న అక్కవైపు చూసి నవ్వాడు రాజశేఖర్. అక్కడ ఉన్న ఇల్లు అమ్మేసి వారికి ఉన్న అప్పులు కట్టేసి అక్కను మేనల్లుని తీసుకుని ఇంటికి బయలుదేరారు రాజశేఖర్ గారు. ఆ ప్రయాణంలో మామ అల్లుళ్ళు బాగా కలిసిపోయి, ఇప్పుడు ఏం చేస్తున్నావు నీరజ్? ఎంబీఏ పూర్తి చేశాను మామయ్య అని చెప్పిన మేనల్లుడి వైపు చూసి, మంచిది, సాఫ్ట్వేర్ ఉద్యోగం చేయాలనుకుంటున్నావా అంటున్న రాజశేఖర్ గారి మాటలకు, లేదు మామయ్య, ఇది చేయాలి అది చేయాలని ఏమీ లేదు, అన్ని పనులు చేస్తూనే పెరిగాను మామయ్య. పేపర్లు వేశాను, పాల ప్యాకెట్లు వేశాను, కొట్లలో పనిచేశాను. నేను చేయలేని పనంటూ ఏమీ లేదు, చేయక తప్పలేదు కూడా. నేను పుట్టిన 7 ఏళ్లకు నాన్నగారికి యాక్సిడెంట్లో కాలుపోయింది. అక్కడితో అమ్మ ఒక బట్టల షాప్లో పనిచేసేది. అలాగే నన్ను చదివించేది. నేను కూడా అన్ని పనులు ఆ పని ఈ పని చేస్తూ చదువుకునేవాడిని మామయ్య. నాన్నగారు చాలా మంచి వ్యక్తి, అందుకే ఆయన స్నేహితులు ఆయనకు సహాయంగా ఉండేవారు. అలా అని అప్పులేమీ చేయలేదు. నాన్నగారికి జబ్బు చేసిన తర్వాతే ఆయన్ని బాగు చేయటానికి అప్పులు చేశాం. అయినా ఆయన దక్కలేదు అని చెప్పాడు బాధగా నీరజ్. ఇంటికి వచ్చిన తర్వాత నీరజ్ని ఆడపడుచుని ఆప్యాయంగా పలకరించింది రజని. కానీ నీలిమ అస్సలు బయటికి రాలేదు. తలుపు చాటు నిలబడి వాళ్ళని చూసి గడిపెట్టి గదిలో ఉండిపోయింది. రాజశేఖర్ గారి ఇంటికి చేరిన నీరజ్కి అర్థమైంది కొద్ది రోజుల్లోనే. వాళ్ళ అత్తయ్య చెప్పిన మాటలు బట్టి నీలిమ చాలా సున్నితమైన మనసు గల అమ్మాయి.
చక్కటి చదువు, తెలివి ఉన్నాయి కానీ తనకున్న రంగు వల్ల నలుగురిలోకి రాకుండా అలా ఉంటుంది అని గమనించిన నీరజ్ ఆశ్చర్యపోయాడు. ఆ విషయం మేనమామతో మాట్లాడాడు. చాలా బాధపడ్డారు రాజశేఖర్ గారు. నా కూతురు ముఖంలో నవ్వులు పుట్టించాలి నీరజ్. తనలో ఉన్న ప్రతిభను బయటకు తీసుకురావాలి. అంతకన్నా సంతోషం మాకు ఇంకోటి లేదు అని బాధపడుతున్న మేనమామకు మాట ఇచ్చాడు నీరజ్. ఎలాగైనా నీలిమను మారుస్తానని. రాజశేఖర్ గారు తన కంపెనీ బాధ్యతలను నీరజ్కి అప్పచెప్పారు. మామయ్య కంపెనీకి రాలేకపోతున్నారు కాబట్టి అక్కడ నాకు అన్ని పనులు అలవాటు అయ్యే వరకు నీలిమను రమ్మని ఒప్పించి కంపెనీకి తీసుకువెళ్ళేవాడు. అక్కడ అన్ని బాధ్యతలు చూసుకునేలాగా ఆమెకు వెన్నంటి ఉంటూ భరోసా ఇస్తూ ఆమెకు ప్రతి పనిని అలవాటు చేశాడు. నీరజ్ కొన్ని కంపెనీల్లో పనిచేసి ఉండటం వల్ల అతనికి పని అనేది కొత్తే కాదు. అందుకే రాజశేఖర్ గారి కంపెనీవి పూర్తిగా అన్ని బాధ్యతలను తీసుకొని చూసుకుంటున్నాడు. శ్యామల గారిని ఎంతో గౌరవంగా చూస్తుంది రజని. ఇద్దరికీ అనుబంధం ఏర్పడినట్లయిపోయింది కొద్ది రోజుల్లోనే. మంచి మనసులు ఊరికే కలిసిపోతాయి. లేనిపోని జాడ్యాల మూలంగా దూరాలు అయిపోతూ ఉంటాయి బంధాలు. దూరమైనప్పుడు ఆ బంధాలు విలువ కొందరికే తెలుస్తుంది. తెలిసి దగ్గరైతే అవి మరింత గట్టిగా అల్లుకుపోతాయి. అలా ఆనందంగా కలిసిపోయారు. నీలిమ ఇప్పుడు మునిపట్ల గదిలో ఒంటరిగా ఉండటం లేదు. అందరితో కలిసిపోయి మాట్లాడుతూ సంతోషంగా ఉంది. నీలిమ మొహంలో విరిసిన నవ్వు చూసి ఎంతో ఆనందపడుతున్నారు రజని. సంతోషపడిపోయారు రాజశేఖర్ గారు. అందుకే తను కాస్త విశ్రాంతి తీసుకున్నట్లు కంపెనీ పూర్తి బాధ్యతలు నీరజ్కి నీలిమకు అప్పగించేశారు. అక్కడితో తన యజమానురాలిగా ఆమె చెప్పిన పని తను చేసినట్లుగా ఉంటూ చక్కగా నవ్వుతూ నవ్విస్తూ ప్రతి పనిలోనూ మెలకువలు తెలియజేస్తూ నీలిమకు కొత్త లోకం చూపించాడు నీరజ్. 6 నెలలు తిరిగేసరికి ఎంతో ఆనందంగా అయిపోయింది ఆ ఇల్లు. అవును, ఏదో ఒక మాట మనసుకు ఎక్కుతుంది. ఆ మాట ఆ మనిషి రావాలి, అప్పుడే మార్పు వస్తుంది. అలా నీరజ్ రావటమే నీలిమలో మార్పు వచ్చింది. రాజశేఖర్ గారి కుటుంబం ఆనందంగా మారిపోయింది. నీరజ్ని ప్రేమిస్తుంది నీలిమ. నీలిమను కూడా ఎంతో ఇష్టపడ్డాడు నీరజ్. ఆ విషయం చెప్పడానికి భయపడ్డాడు. రాజశేఖర్ గారు గమనించి ఇద్దరికీ కళ్యాణ ముహూర్తాలు పెట్టించారు. మహిమకు తెలియజేశారు. చాలా సంతోషపడిపోయింది. అబ్బాయి కూడా చాలా బాగున్నాడు నాన్నగారు అని చెప్పింది. నీరజ్ గురించి కంపెనీలో ఉన్న పెద్ద గుమస్తాలందరినీ ఎంక్వైరీ చేయించింది మహిమ. చాలా మంచివాడు అని చెప్పారు. అంతే ఆనందపడింది మహిమ. నీలిమకు కళ్యాణం జరిపించండి నాన్నగారు, వారికి బిడ్డ పుట్టాక వస్తాను నేను అంటూ నవ్వేసింది మహిమ. నీలిమ నీరజ్ కళ్యాణం జరిగింది. వారిద్దరి అన్యోన్య దాంపత్యానికి అందరూ ఆనందపడ్డారు. సంవత్సరం లోపే చక్కటి అందమైన బాబుకి ముద్దులకే పాపకి జన్మనిచ్చింది నీలిమ.
తెల్లటి తెలుపుతో మెరిసిపోతున్నారు బాబు పాప. ఆనందంతో ఉబ్బితబ్బిబ్బైపోయింది నీలిమ. సంతోషపడ్డాడు నీరజ్. మేనమామ రూపమే కాదు, ఆయన గుణాలు కూడా పుణికిపుచ్చుకున్నాడు తన అల్లుడు, మేనల్లుడు అని ముచ్చటగా చెప్పింది రజనీ అందరికీ. 2 ఏళ్ల తర్వాత మహిమ ఇండియా వచ్చింది. మహేష్ని పెళ్లి చేసుకుంటాను అని చెప్పింది. మహేష్ ఎవరో కాదు, రాజశేఖర్ గారి స్నేహితుడి కొడుకు. అది తెలిసి ఆనందంగా వివాహం జరిపించారు. మహేష్ వాళ్ళు ఉండేది హైదరాబాద్ సిటీలో అయ్యేసరికి కొడుకు వచ్చేసరికి హాస్పిటల్ అన్నీ సిద్ధం చేసి ఉంచారు మహేష్ వాళ్ళ నాన్నగారు రవిశంకర్. అంతే, అలా రాజశేఖర్ గారి కూతుళ్ళిద్దరి జీవితాలు ఆనందమయమయ్యాయి. ఆయన కుటుంబం సంతోషమయమైంది. పిల్లలు కాస్త పెరిగిన తర్వాత రాజశేఖర్ గారి దంపతులు శ్యామల ముగ్గురు కూడా చూసుకుంటున్నారు పిల్లలిద్దరినీ. కంపెనీ బాధ్యతలన్నీ కూడా నీరజ్, నీలిమ చూసుకుంటున్నారు. బాధ్యతలు, బంధాలు, అనుబంధాలతో ఆనందాల పల్లకిలా అయిపోయింది వారి జీవితం.